ఇప్పటికి కూడా మన ఇళ్లలో రెండు సంప్రదాయాలు ఉంటాయి. మగవాళ్ళు తప్పక తప్పించుకోలేక మాట్లాడే పెద్ద అబద్ధం ఏమిటంటే, వాడిని అడగండి, ఏమండి మీ ఇంట్లో? మా ఇంట్లో అసలు అంతా నేను చెప్తేనే అంతా జరుగుతుందంటాడు. అది పచ్చి అబద్ధం, అది పచ్చి అబద్ధం. పోనీ ఆడవాళ్ళని అడగండి, అమ్మా ఏమన్నా ఏమడిగినా, అమ్మో మీ అన్నయ్య గారిని అడగాలి, మీ అన్నయ్య గారు, అది అబద్ధమే. వీడి మాట ఇంట్లో వించొచ్చేవాళ్ళు ఉండరు, వాళ్ళు అడిగి చావరు. ఇప్పటికి కూడా రెండు సంప్రదాయాలు ఏమండి, మీ ఇంట్లో చిదంబరమా మధురయ్య అని అడుగుతారు. ఏమిటి ఇందులో ఉన్న ఇంటర్నల్ కాంటెక్స్ట్ అన్నారు. చిదంబరంలో ఫ్లాగ్ హైస్టింగ్ అంతా కూడా నటరాజస్వామి వారిది. ఆనంద నటన ప్రకాశం శ్రీసవేషం దీక్షితుల వారు. భూసురాది సకల బృంద వందితం దిగంబరం. అక్కడంతా నటరాజస్వామి వారి. శివకామమ్మ గారు ఏమీ ఆయన అఫీషియల్ విషయాల్లో కలిగించుకోదు. ఆవిడ పాపం కాశీబోస్ చీర కట్టుకొని గొల్లెపు గొలుసులు జాలర్ పట్టాలు పాముజీవి పట్టాలు పట్టుకుని వంటింట్లో కూర్చొని, ఏమండి మడిబట్ట ఆరింది, మీరు దేవతార్చనకు వస్తే ఆపోసనేస్తా అంటుంటుంది ఆవిడ. వస్తున్నా ఉండు, తొందర ఏంటి అంటుంటాడు ఈయన. అదే మధురయ్య అనుకోండి రివర్స్ అవుతుంది. పాపం ఆయన మడిబట్ట కొట్టుకొని వంటింట్లో కూర్చొని ఉంటాడు, పీట కూడా ఆయనే వేసుకుంటాడు, ఆవిడ ఎప్పటికీ రాదు. ఈ లోపల విష్ణుమూర్తి వస్తాడు. ఏం బావా? ఏం చెప్పమంటావు బావా, మీ చెల్లెలు నిన్ననంగా షాపింగ్కి వెళ్ళింది, ఇంతవరకు ఇంటికి రాలేదు బావా, ఏం చెప్పమంటావు బావా? సరే కూర్చో బావా, మా చెల్లెల్ని ఇచ్చిన నేరానికి నేను వడ్డం చేస్తా తిను. అక్కడ మధురైలో అంతా మీనాక్షి సంప్రదాయమే. మీనాక్షమ్మ గారి భర్త సుందరేశ్వరుడు అంటారు అక్కడ, అంతేగా. పరాకుసేయకు వరదాయకి మీ వలే.